ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. మీరంతా బాగున్నారా? మీ కొరకును మీ కుటుంబ సమస్యల కొరకు మేము ప్రార్థన చేస్తూనే ఉన్నాం. ఈ వాక్యాన్ని వింటూ మేలు పొందుతున్నారు అనేకులకి, దాన్ని పంచుతూ మీరు దీవెనకు వారసులవుతున్నారు. దేవునికి మహిమ కలుగునగాక. ఈ శుభవేళ ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే, మనం చాలాసార్లు ఒకరిని అనుసరించి నడవడానికి ఇష్టపడతాం. మిమిక్రీ చేసేవాడిని చూసి అలాగే మిమిక్రీ చేయాలని అనుసరిస్తాడు. కొన్నిసార్లు గారడీలు చేసేవాడిని చూసి అలాగే చేయాలని అనుసరిస్తుంటాడు. కొంతమంది పాడినట్టే పాడాలని అనుకరిస్తుంటాం. ఇవన్నీ మనం ఎరిగినవేగా. వాళ్ళు ఎలా బట్టలు కుట్టించుకున్నారో అదే టైపులో మనం కుట్టించుకుని కూడా వేసుకోవాలని ఆరాటపడ, అంటే అనుసరించడం. అనుసరించడం అనేది చిన్నప్పటి నుంచి ప్రతివానికి అలవాటే. వయసు పెరిగే కొద్దీ, ఆలోచనలు విస్తరించే కొద్దీ ఇంకా ఎక్కువ అవుతుంది ఆ అనుసరించడం అనే కార్యక్రమం. ఆ తర్వాత వాళ్ళని చూడగానే అనుకుంటారు, పాహో పలానా యాక్టర్ వలె అనుసరిస్తున్నాడే, పలానా గాయకుడి వలె పాడుతున్నాడే అంటే ప్రజలు గుర్తుపడతారుగా. అయితే మీకు ఒక మాట చెబుతాను, ప్రజల మీద నువ్వు చేసే కార్యాలు కొన్నిసార్లు ప్రశంసలకైనా లేకపోతే నవ్వులాటకైనా చేరుతాయి. కానీ దేవుణ్ణి అనుసరించి చూడు, ఎంత దీవెన కలుగుతుందో. ఒక మాట మీ జ్ఞాపకం చేస్తాను, మీరు చాలా జాగ్రత్తగా ఆ వాక్యాన్ని వింటే అది అనుసరించుట అనే మాటను గురించి చాలా తేటగా రాయబడిన వాక్కు. తెస్సలోని సంఘానికి పౌలు రాసిన మొదటి పత్రిక 5:15 ఇలా రాయబడింది, ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి. ఇప్పుడు మీకు అర్థమైందిగా, వారిని వీరిని అనుసరించి వారిలాగా ప్రవర్తించారు. కానీ ఇక్కడ వాక్యం ఏం చెబుతుందంటే, ఎల్లప్పుడూ మేలైంది ఏది? నీ పెద్దలు చేసినా, మీకన్నా చిన్నవాడు చేసినా, మీ పక్కింటి వాడు చేసినా, మరొకడు చేసినా, మనకు బోధిస్తున్న సేవకులు చేస్తున్న మేలైంది గమనించి దాని ప్రకారం అనుసరించి నడవాలి. ఆ మాట ఎంత బాగుందండి, ఎల్లప్పుడూ మేలైన దాన్ని అనుసరించి నడుచుకొనుడి. అంటే ఇది మేలు అని తెలిసి దాని ప్రకారం నడిస్తే నీకు మేలు, నీ పిల్లలకు మేలు, మీ సంఘానికి మేలు. అంటే అనుసరించేటప్పుడు వ్యక్తులను, సిద్ధాంతాలను కాక ఏది మేలు, ఇది చేస్తే నాకు మేలు, ఇలా మాట్లాడితే నా పిల్లలకు మేలు, ఇలా చేస్తే మా సమస్యకు పరిష్కారం అని మేలైంది వెతికి దాన్ని అనుసరించాలట. మనం చాలాసార్లు అబద్ధాలనైనా అనుసరిస్తాం, అసత్యాన్నైనా అనుసరిస్తాం. మన ప్రతిభను కనబరుచుకునేట్టుగా కొన్ని కొన్ని కార్యక్రమాల్లో అనుసరిస్తూ వ్యవహరిస్తూ ఉంటాం. ఓ సేవకుడిగా బ్రతిమలాడుతూ మీతో చెప్పగలిగిన మాట, మీరు మేలైన దానిని చూచి అనుసరించాలి. మేలు అంటే బైబిల్లో రాయబడింది, నువ్వు ఇతరుల కొరకు ప్రార్థన చేయటం మేలు అని రాయబడింది.
ఒకవేళ నీ సహోదరుల మీద కోపం ఉంటే సమాధాన పడితే మేలు అని రాయబడింది. నీ ప్రయాసలో 6 రోజులు కష్టపడి 7వ దినం విశ్రాంతి దినాన్న ప్రభువుతో కలిసి ఉంటే నీకు మేలు. ఒకవేళ నీ వ్యక్తిగత జీవితంలో కష్టార్జితం కొరకు ప్రయాసపడి ఆయన మార్గంలో నడిస్తే నీవు ధన్యుడువు, నీకు మేలు కలుగును. ఎన్ని మాటలు రాయబడ్డాయండి. ఆయన మార్గంలో నీకు మేలుంది, ఆయన ఉపదేశంలో మేలుంది, ఆయన హెచ్చరికలో మేలుంది, ఆయన గద్దింపులో మేలుంది. మరి ఈరోజు ఈ మాటలు విన్నాకైనా మేలు అయినది. కొన్నిసార్లు పెద్దలు గద్దిస్తారా, ముఖం మార్చుకుంటాం. కానీ దేవుడు నిన్ను గద్దించినప్పుడు సరిచేసుకుంటే ఎన్ని రకాల మేలులు అనుభవిస్తావు. దేవుడు ఎవరిని గద్దించినా వాళ్ళ జీవితం సరిచేయబడాలని కోరుకుంటారు, కానీ అంతం చూడాలని ఆశపడేవాడు కాడు. కనుక ఈ శుభవేళ ఓ సేవకుడిగా నేను చెప్పగలిగింది, నీ కళ్ళ ముందు కొన్ని కార్యాలు కనబడుతున్నాయిగా, వ్యక్తులు కనబడుతున్నాయి, ఇది మేలు. వాక్యానుసారంగా ఇది మేలు అని తెలిసినాక దాన్ని అనుసరించు, నీకు మేలు జరుగుతుంది, నీ పిల్లలకు మేలు జరుగుతుంది, కుటుంబం అంతా దీవెనకరంగా సాగుతారు. అట్టి కృప మీకు కలగాలని ఒక సేవకుడిగా నేను కోరుకుంటూ, నీవు లోబడి ఉండటం మేలు, నీవు విధేయత చూపుట మేలు, చీకటి కార్యాలు మానుకుంటే మేలు, లోక సహవాసం మానుకుంటే మేలు. ఎన్ని రాయబడ్డాయి. ఆ మేలైన దాన్ని అనుసరిస్తే మేలు జరుగుతుందని చెబుతూ మీ కొరకు ఒక ప్రార్థన చేయబోతున్నా. పరిశుద్ధులను ప్రేమమడిన ప్రభు వందనాలయం. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోయే కార్యాల కొరకు వందనాలు. కుటుంబీకులు ఎల్లప్పుడూ మేలును అనుసరించేటట్టుగా మనోనేత్రం వెలిగించండి, నడిపింపును దయచేయండి. వాళ్ళ భవిష్యత్తు తీర్చిదిద్ది పిల్లలకు భవిష్యత్తు ఉండాలి. చదువులైనా, వివాహాలైనా, ఉద్యోగాలైనా, వాళ్ళ జీవనోపాధి అయినా, వాళ్ళ సంతాన విషయమైనా నీవు తప్పక మేలు చేయండి. సంఘానికి మేలు చేసే కార్యాల్లో అడుగు పెట్టడానికి వారి కృప చూపండి. మేలైనది చూసి వెంబడించే ఒక పరిస్థితి వాళ్ళ కలుగు చేయండి. దాని ద్వారా కష్టార్జితం దీవెనకరంగాను, కుటుంబం నెమ్మదిగాను, ఐక్యతగాను, అందరూ ఆరోగ్యంగాను రక్షణ భాగ్యంలో సాగాలి. ఆ పని మీరు చేసి దీవించుమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.